హాయ్ అండి, మీకు మేక కాళ్ళను ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను, చూసేయండి. ఇలా క్లీన్ చేసుకోవాలని నేను చూపించేది కేవలం తెలియని వారి కోసం మాత్రమే. మేక కాళ్ళను తెచ్చుకున్నాక చాకుతో కానీ స్టీల్ పీస్తో కానీ గీకితే కాళ్ళ మీద ఉన్న కాల్చిన నలుపు ఇంకా కొన్ని పొరలు పొరలుగా ఎక్స్ట్రా వేస్టేజ్ ఉంటుంది, అది చక్కగా పోతుంది. కొందరు తెలియక కడిగేసి వండేసుకుంటారు, మంచిగానే ఉన్నాయి కదా అని. అలా వండుకుంటే ఏంటంటే కాల్ కర్రీ వండుకున్నాక కాల్చిన స్మెల్లే వస్తుంది. నేను తలకాయ మాంసాన్ని కూడా స్టీల్ పీస్తో రుద్ది క్లీన్ చేస్తాను ఎప్పుడు తెచ్చినా కూడా. మీరు కూడా ఈసారి తెచ్చుకున్నప్పుడు ఇలా క్లీన్ చేసుకోండి. చూసారు కదా చాకుతో గీకుతుంటే ఎలా వస్తుందో వేస్టేజు. అంతంత రేట్లు పెట్టి కొని తెచ్చుకున్నాక నీట్గా క్లీన్ చేసి వండుకుంటేనే కదా చక్కమ్మగా నాలుగు ముద్దలు తృప్తిగా తినేది. నేను ఈ కాళ్ళను షేర్వా పెట్టాను సింపుల్గా నా స్టైల్లో, అది లాంగ్ వీడియోగా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.